ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్త అఖిల ద్రవిడవేద రహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మనిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనఘం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. తొన్రుం వేండా మనమే మదిళరంగరు కట్రినం మైత్త கஜலினை கீழ் உற்ற திருமாலை பாடும் சீர் தொண்டரடிப்பொடியம் பெருமானை எப்பொழுதும் பேசும். శ్రీమత్కృష్ణ సమాహ్వాయ నమో యామునసూనవే యత్కటాక్షైకలక్ష్యాణాం సులభ శ్రీధర సదా. భాగవత గోష్ఠికి దాసోహాలు సమర్పిస్తూ ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి తిరుమాలై అనేటటువంటి దివ్య ప్రబంధాన్ని సేవిస్తున్నాం. ఒక 10 పాసురాల్లో ఆళ్వార్లు తమ నైత్యానుసంధాన్ని పెరుమాళ్లకు విన్నపం చేసి పెరుమాళ్ల కటాక్షమే తప్ప మరొక గతి లేదు, మేము ఉజ్జీవింపబడడానికి మరొక గతి లేదు అనేటటువంటి విషయాన్ని పెరుమాళ్ళకు విన్నపం చేసేటటువంటి దశకం విన్నపం చేసేటటువంటి సందర్భంలో ఆ సందర్భంలో ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి పాసురాల్ని మనం సేవిస్తున్నాం. పాసురంలో ఆళ్వార్లు తమ నైత్యానుసంధానాన్ని కొనసాగిస్తూ మన దగ్గర సాధనానుష్ఠాలు లేకపోయినా కూడా పెరుమాళ్ల వైపు నుండి అనేక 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 భావనలు ఉన్న అనేక మార్గములు ఉన్నాయి మనల్ని రక్షింపచేయడం కోసం. పెరుమాళ్ల వైపు నుంచి చూస్తే ఆయన సర్వశేషి, ఆయన గొప్ప సౌందర్యం కలిగినటువంటి వాడు, గొప్ప సౌందర్య అతిశయం కలిగినటువంటి వాడు, ఆయన సౌలభ్య సౌశీల్య వాత్సల్యాలు కలిగినటువంటి స్వామి కాబట్టి ఆయన తప్ప వేరొక రక్షకులు ఈ సంసారులకి లేరు కాబట్టి, ఆయన ఈ జగత్తంతటి కూడా స్వామి కాబట్టి, అంతేకాకుండా ఆయన మన కోసమే శ్రీరంగంలో వేంచేసి ఉన్నారు కాబట్టి మనల్ని తప్పక రక్షించి తీరాలి అనేటటువంటి విషయాన్ని క్రిందటి పాసురంలో ఈ 29వ పాసురంలో అనుగ్రహిస్తూ, ఇక 30వ పాసురం నుండి అద్భుతంగా ఇప్పటి వరకు నాలో మంచి లేదు అని తెలియజేస్తున్నారు ఆళ్వార్లు. ఇప్పటి వరకు నిన్ను పొందడానికి నాలో ఏమాత్రము ఒక మంచి సుగుణము లేదు, సాధనము లేదు అని తెలియజేసినటువంటి ఆళ్వార్లు ఇక మీదట ఒక 5 పాసురాల్లో నాలో అన్నీ చెడ్డ గుణములే ఉన్నాయి, నైత్య గుణములే ఉన్నాయి, తీమైగలే ఉన్నాయి. అంటే దుర్మార్గమైనటువంటి గుణములే మాకు ఉన్నాయి అనే విధంగా నైత్యానుసంధానం చేస్తున్నారు. ఎలా నైత్యానుసంధానం చేయటము? రెండు విధాలుగా నైత్యానుసంధానం చేస్తారు. ఒకటి, పెరుమాళ్ళు కటాక్షించడానికి ఉండేటటువంటి చక్కటి సుగుణములేవి మాకు లేవని చెప్పుకోవడం. ఇంకొకటి, లోకంలో ఉండేటటువంటి దుఃఖభూయిష్టమైనటువంటి అన్ని దుఃఖజనితమైనటువంటి అన్ని చెడ్డ గుణములు మా దగ్గర ఉన్నాయి అని పెరుమాళ్ళ ముందు విన్నవించడం. అలా ఇక మీద 5 పాసురాల్లో మాకు అన్నీ కూడా చెడ్డ గుణములన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, ఆత్మగుణములు ఏవీ లేవు, అనాత్మ గుణములన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని ఆళ్వార్లు విన్నపం చేస్తున్నారు. <clears throat> ముప్పదాం పాటు మనత్తిల్ ఇత్యాది ప్రసిద్ధమాన కర్మాది ఉపాయంగళ్ ఇల్లై. మొదటి పాసురంలో ప్రసిద్ధమైనటువంటి కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము అనేటటువంటి ఉపాయాలు ఏవి కూడా లేవు అని మనకి పెరుమాళ్ళ ముందు విన్నపం చేశారు. తర్వాత పాసురంలో స్త్రీ శూద్రాదిగరమాన ధ్యాన సంకీర్తనాదిగళుం ఇల్లై, త్రైవర్ణికులకి అధికారం లేనటువంటిది, మిగతా సర్వాధికారమైనటువంటి ధ్యానము, సంకీర్తనము, పెరుమాళ్ళకి అర్చనము అనేటటువంటి సామాన్యమైనటువంటి సుకరమైనటువంటి మార్గములు ఎన్నో, సాధనములు ఎన్నో ఉన్నా అవేవి కూడా పెరుమాళ్ళు పొందడానికి సాధనములు ఉన్నా కూడా అవేమీ కూడా మేము అవలంబించినటువంటి వారము కాదు అని తర్వాత పాసురంలో అనుగ్రహించారు. అనిల్గళుకుండాన భావశుద్ధియుం ఇల్లై. పోని పెరుమాళ్ళకి కించిత్ కార్యకరంగా చేసేటటువంటి ఏ చిన్న కైంకర్యమైనా ఎంతో పెద్ద గొప్ప భావశుద్ధితో ఆయన తిరుముఖ మండలంలో ఆనందాన్ని చూడటం కోసమే ఈ కైంకర్యం చేస్తున్నాను అనేటటువంటి భావశుద్ధి, ఆ ఉడతకి ఉండేటటువంటి భావశుద్ధి అయినా మాకు లేదు అని తర్వాత పాసురంలో అనుగ్రహించారు. ఆనైడర్ పట్టపోదు నినైత నినైవు ఇల్లై. ఆ తర్వాత పాసురంలో శ్రీ గజేంద్ర ఆళ్వాన్ని మొసలి పట్టుకున్నప్పుడు పరమాత్మే తప్పక రక్షించి తీరుతాడు అనేటటువంటి దృఢమైనటువంటి విశ్వాసంతో ఒక మనసులో ఒక తలంపు ఉందే, ఆ తలంపు కూడా మాకు లేదు అని అనుగ్రహించారు. ఆ తర్వాత పాసురంలో పుణ్యదేశ వాసస్థాలే వరం నన్మయిల్లై. ఆ తర్వాత పాసురాల్లో పుణ్య దివ్యదేశాలలో ఉంటే మనం తప్పక ఉజ్జీవింపబడతాము. అలా దివ్యదేశాలలో ఉండేటటువంటి భాగ్యం ఉండేటటువంటి ఒక గొప్ప అదృష్టము మాకు లేదు అని తర్వాత పాసురంలో చెప్పారు. ఎన్రార్కీష్ అంచు పాటిలే, ఇలా 5 పాసురాల్లో పరమాత్మని పొందడానికి సాధనంగా చెప్పబడేటటువంటి ఏది తమ దగ్గర లేదు అని చెప్తున్నారు. అప్పుడు పెరుమాళ్ళు ఆళ్వార్లతోటి ఇలా సంభాషిస్తున్నారు. ఇంద నన్మైగల్ ఒండ్రుమిల్లయా உம்முடைய பக்கல் தீமைகள் இல்லையாகில் உம்மால் வரும் ఇజవిల్లామయ్యాలై ఉమ్మై అంగీకరిత్తు ఉమ్ముடைய కార్యం செய்கிறோం. ఆళ్వారే, మీ దగ్గర ఏ మంచి లేదు, మంచి అనేటటువంటిది ఒక్కటి కూడా లేదు అని మీరు విన్నపం చేస్తున్నారు, బాగానే ఉంది. అలా కాకపోయినా కూడా మీ దగ్గర తీమైగళ్ ఇల్లాయాగిల్, ఒక్క చెడ్డ గుణం కూడా లేకపోయినా సరే అండి, అది కూడా మేము పుచ్చుకొని మీ యొక్క పని ఏదైతే ఉందో దాన్ని మేము నెరవేరుస్తాము. మీకు కలిగేటటువంటి ఆ కొరతని, మీకు కలిగేటటువంటి ఆ నష్టం కలగకుండా మిమ్మల్ని అంగీకరించి మిమ్మల్ని ఉజ్జీవింపచేసి మీరు కావాలనుకునేటటువంటి పురుషార్థాన్ని మేము ప్రసాదిస్తాము. ఎప్పుడు మీలో తీమైగళ్ ఇల్లై ఆగిల్, మీలో ఒక్క చెడ్డ గుణం కూడా లేకపోయినా దాన్నే మేము పుచ్చుకొని మిమ్మల్ని కటాక్షిస్తాము అని చెప్తున్నారు. ఎంత చూడండి, ఎంత సౌలభ్యమో పెరుమాళ్ళకి. మనలో మంచి ఏమీ లేకపోయినా కూడా చెడు లేకపోతే చాలు, మంచి భావన ఉండక్కర్లేదు. కానీ చెడ్డ భావన లేకపోయినా మంచి భావన, చెడ్డ భావన లేకుండా ఉండి మంచి భావనలు చెయ్యకపోయినా కూడా పెరుమాళ్ళు మనల్ని రక్షిస్తాము అంటున్నారు. అదేమైనా ఉందా మీ దగ్గర? అది ఇరుందపడియన్ என்று పెరియ పెరుమాళ్ కేటరుళా అని పెరియ పెరుమాళ్ళు ఆళ్వార్లని అడగగా, అనుగ్రహించగా, అలా అనుగ్రహించగా, నన్మైகள் ఒన్రుమిల్లాదోపాది తీమైகள் ఎనక్కిల్లాదదు ఇల్లై. నన్మైகள் మంచి విషయాల్లో ఒక్క మంచి విషయం కూడా మా దగ్గర లేదు స్వామి. కానీ తీమైகள் చెడ్డ విషయాలు ఎనక్కు ఇల్లాదదు ఇల్లై, నాకు లేనటువంటి దుర్గుణం అనేటటువంటిది ఒక్కటి లేదు. ఈ లోకంలో ఉండేటటువంటి మంచి గుణాల్లో ఒక్క మంచి గుణం కూడా నా దగ్గర లేదు. కానీ ఈ లోకంలో ఉండేటటువంటి దుర్గుణముల్లో లేనిదంటూ ఎనక్కిల్లాదదు ఇల్లై, ఈ దుర్గుణముల్లో నాకు లేనటువంటిదంటూ ఒకటి కూడా లేదు. అంటే అన్ని తీమైகள், అన్ని దుర్గుణములు కూడా నాకున్నాయి అని చెప్తున్నారు. ఎన్గిరార్ మేల్ అంజు పాటాలే, ఇక మీద వచ్చేటటువంటి ఆ ఐదు పాసురాల్లో మంచి గుణం ఒక్కటి లేకపోగా లోకంలో ఉండేటటువంటి అన్ని దుర్గుణములు కూడా మాకే ఉన్నాయి అన్నట్టుగా నైత్యానుసంధానం చేస్తున్నారు. అదిల్ ఇప్పాటిల్ అనుకూల్యాభావత్తై అనుభాషిత్తుకొండు, అనుకూల్య అభావత్తై అనుభాషిత్తుకొండు. పెరుమాళ్ళు పాపం ఏం చూస్తారు? మనకు ముందు ఇదివరకు పాసురంలో చెప్పుకున్నట్టుగా మెయ్యర్కే మెయ్యనాగం అనేటటువంటి పాసురంలో చెప్పుకున్నట్టుగా ఆనుకూల్యం ఒక్కటి ఉంటే చాలు, దాన్ని పురస్కరించుకొనే పెరుమాళ్ళు విశేషమైనటువంటి కటాక్షం చేస్తూ ఉంటారు. కాబట్టి ముందుగా ఆళ్వార్లు నీ పట్ల అనుకూలమైనటువంటి భావన మా దగ్గర లేదు అని చెప్తూనే అనుకూల అభావత్తై అనుభాషిత్తుకొండు తమ్ముడయ పరసమృద్ధ్య అసహనత్వం ఎన్గిర అనాత్మగుణత్తై పేసుగిరార్. ఇంకొక ఆత్మగుణం కానటువంటి దాని గురించి కూడా చెప్తున్నారు. ఎలాంటి వారట అంటే పరసమృద్ధి అసహత్వమెంగిరా, పరులు సమృద్ధిగా ఉంటే దానిని చూసి ఓర్చుకోలేనటువంటి ఒక అసహనత్వం. పరులు సమృద్ధిగా వారు ఉజ్జీవింపబడుతూ ఉంటే వారు ఎందుకు ఉజ్జీవింపబడాలి అనేటటువంటి ఒక ద్వేషభావం కలిగినటువంటి వాణ్ణి. నిజానికి ఇవన్నీ కూడా మన తరపున ఆళ్వార్లు పెరుమాళ్ల ముందు విన్నపం చేయడమే తప్ప ఆళ్వార్లకు ఉన్నటువంటి భావనలు కాదు. ఇలా అయినా వారు ఒక పాసురం కింద ఎలా చెయ్యాలి, పెరుమాళ్ల ముందు శరణాగతి ఎలా చెయ్యాలి అని చెప్తే దాన్ని పురస్కరించుకోనైనా ఈ సంసారంలో ఉండేటటువంటి వారందరూ కూడా పెరుమాళ్ళని సుకరంగా సులభంగా పెరుమాళ్ళని చేరుతారు అనేటటువంటి భావనతోటి మాకు ఈ దుర్గుణములు ఉన్నాయి. ఆళ్వార్లు చెప్పేటటువంటి ఈ గుణములన్నీ దుర్గుణములన్నీ కూడా నిజానికి ఆళ్వార్లకి లేకపోయినా కూడా ఈ సంసారంలో ఉండేటటువంటి ప్రతి మనిషికి కూడా ఏదో ఒక సందర్భంలోనో లేకపోతే ఏదో ఏదో కొంతకాలము ఈ దుర్గుణములన్నీ కూడా కలిగినటువంటి వారే. కాబట్టి అలా దుర్గుణములన్నీ ఎవరికి చెప్పుకోలేనటువంటి దుర్గుణములన్నీ కూడా పెరుమాళ్ల ముందు విన్నపం చేస్తే ఆయన కటాక్షంతో మనం ఉజ్జీవింపబడతాము అనే ఉద్దేశంతో ఆళ్వార్లు ఆనుకూల్యం అనేటటువంటిది ఏమాత్రము లేదని, ఈ పాసురంలో ఆనుకూల్యం అనేటటువంటిది ఏమాత్రము లేదని, పరసమృద్ధి చూసి సహించలేనటువంటి ఒక గొప్ప ఒక దుర్గుణం మా దగ్గర ఉంది అని ఆళ్వార్లు ఈ పాసురంలో పెరుమాళ్ళ దగ్గర విన్నపం చేస్తున్నారు. ఒకసారి పాసురాన్ని అనుసంధానం చేసి దాని అర్థాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకరు అన్మ్యూట్ చేసుకొని పాసురం చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే అండి, అలాగే అండి. మనత్తిలోర్ துய்மை இல்லை வாயிலோர் இன்சொல்லில்லை சினத்தினால் செற்றம் நோக்கி தீவிழி விழிவன் வாழா புனத்துழாய் மாலையானே పొన్నిషూష్ తిరువరంగా ఎనక్కిని కదియేన్ సొల్లాయ్ ఎన్నయ్యాలుడయ కోవే. మనత్తిలో కోవే మనత్తిలోర్ துய்மை இல்லை வாயிலோர் இனி சொல் இல்லை சினத்தினால் செற்றம் நோக்கி தீவிழி விழிவன் வாழா புனத்துழாய் மாலையானை பொன்னிஷூஷ் తిరువరంగా ఎనక్కిని కదియేన్ సొల్లాయ్ ఎన్నయ్యాளுடைய కోవే. ఆళ్వార్ తిరువడిగళే శరణం. పునత్తుజాయ్ మాలయానే పొన్నిషూష్ తిరువరంగా. అత్యద్భుతంగా పెరుమాళ్ళని కీర్తిస్తున్నారు. పునం తుజాయ్, ఆ స్థానంలో అక్కడ స్థానానికి తగ్గినట్టుగా చక్కగా వికాసం కలిగినటువంటి ఆ తులసిని మాలయానై మాలికగా కలిగినటువంటి వాడు. శ్రీరంగం అంతా కూడా చక్కటి తోటలతోటి నిండి ఉంటుంది అని మనం ముందు ఇదివరకు పాసురంలో ఆళ్వార్లు అనుగ్రహించారు. అలా శ్రీరంగంలో ఉండేటటువంటి ఆ తోటలలో గొప్ప వికాసాన్ని కలిగినటువంటి ఆ తులసిని మాలికలుగా తెచ్చి భాగవతోత్తములు అక్కడ ఉండేటటువంటి ప్రపన్నులందరూ కూడా సమర్పిస్తే దాన్ని ఎంతో ప్రేమగా తీసుకొని మాలికగా ధరించినటువంటి ఓ స్వామి పొన్నిషూష్ తిరువరంగ. పొన్నిషూష్ అంటే బంగారము కలిగినటువంటి నది కావేరీ నది. కావేరీ నదిని పొన్ని అంటారు. అలా ఎప్పుడూ కూడా బంగారాన్ని తీసుకొచ్చి ఎప్పుడెప్పుడు శ్రీరంగనాథుడి యొక్క పాదాల చెంత సమర్పిద్దామా అనేటటువంటి ఆతృతతోటి ఆ నదిలో ఉండేటటువంటి ఆ మంచి ముత్యాలని, ఆ మంచి ఆ బంగారాన్ని, మంచి వజ్ర మణులన్నిటినీ కూడా ఆ కావేరీ నది తీసుకొచ్చి శ్రీరంగ తీరానికి చేరుస్తూ ఉంటుంది. కాబట్టి పొన్ని అంటే బంగారం కలిగినటువంటి నది కాబట్టి కావేరీ చేత పరివేష్టితం చేయబడినటువంటి అరంగము, చుట్టబడినటువంటి తిరువరంగము, దానిలో వేయించేసి ఉండేటటువంటి స్వామి పొన్నిషూష్ తిరువరంగ. ఆ చక్కటి కావేరీ నదితోటి చుట్టబడినటువంటి తిరువరంగంలో వేయించేసినటువంటి ఓ స్వామి, ఎన్నయ్యాళ్ ఉడయ కోవై నన్ను దాసునిగా చేసుకున్నటువంటి స్వామి, నాలో ఉండేటటువంటి దుర్గుణములు ఎలాంటివి అనుకుంటున్నావు? మనత్తినాల్ నా మనసులో ఓర్ తుయిమై ఇల్లై ఒక్క మంచి కూడా లేదు. తుయి అంటే తూయ, తూయ అంటే పరిశుద్ధమైనటువంటిది, పరిశుద్ధమైనటువంటి జ్ఞానము కొంచెము కూడా లేదు. ఇంకా పైపెచ్చు ఎలాంటి వాడిని అంటే వాయిల్ నోటిలో ఓర్ ఇన్సొల్ ఒక ప్రియమైనటువంటి మాట కూడా లేనటువంటి వాడిని. వాళ్ళ ఏ ప్రయోజనం లేకుండానే, ఎప్పుడూ కూడా ఏ ప్రయోజనం లేకుండానే సనత్తినాల్ కోపంతో సెట్రం నోకి విరోధ భావం స్ఫురించేటట్టుగా నోకి ఇతరులను చూస్తూ తీవిళి విళివన్ నిప్పు వంటి కఠినమైనటువంటి మాటల్ని పలుకుతూ, తీ అంటే నిప్పు, నిప్పు వంటి విళివిళివన్ విళి విళి విళివన్ కఠినమైనటువంటి మాటలను ఎప్పుడూ కూడా పలుకుతూ, ఎనక్కు నాకు, ఇని నిన్ను శరణుగా పొందిన తర్వాత ఎన్ గతి ఏమి గతి సొల్లాయ్ చెప్పు స్వామి. ఇలా ఉండేటటువంటి నాకు ఏం గతి, ఎలాంటి గతి లభిస్తుంది నువ్వే చెప్పాలి స్వామి అని ఈ పాసురంలో అనుగ్రహిస్తున్నారు. ఎలాంటి వాడిని నేను? మనత్తిలోర్ తూయిమైల్లై మనసులో ఒక చక్కటి ప్రేమ భావం కలిగేటటువంటి వాడిని కాదు, నీ పట్లే కాదు ఈ లోకంలో ఉండేటటువంటి వారి పట్ల కూడా ఎప్పుడూ కూడా చక్కటి పరిశుద్ధమైనటువంటి భావంలో వచ్చేటటువంటి మనసు కాదు, ఎప్పుడూ కూడా చెడ్డ భావనలు వచ్చేటటువంటి మనసు, పరులు సమృద్ధిగా ఉంటే ఆ పరసమృద్ధి చూసి ఓర్వలేనటువంటి భావనలు కలిగేటటువంటి మనసు. పోనీ మాట అయినా మనసు బాగాలేకపోయినా మాట అయినా తీయగా ఉండి ప్రేమ ఆదరములతోటి ఇతరుల్ని పలకరిస్తానా అంటే వాయిల్ ఓరిన్ సొల్లిల్లై నోటి నుండి ప్రేమగా తీయగా మాటలు మాట్లాడే ఒక్క మాట కూడా రానటువంటి వాడిని. ఎప్పుడూ కూడా ఇతరుల్ని దూషించడం, పరులను దూషించడం, అసూయతోటి పరులలో లేనటువంటి దోషాలని వారిలో ఉన్నాయని ఆరోపించి వారిలో ఉండేటటువంటి దోషాలు నలుగురికి చెప్పేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి వాడినే కానీ ఓరిన్ సొల్ ఒక ప్రియమైన మాట కూడా పలకలేనటువంటి వాడిని. వాళ్ళ ఎల్లప్పుడూ ఏ ప్రయోజనం లేకపోయినప్పటికీ కూడా సనత్తినా సెట్రం నోకి ఇతరుల్ని ఆ మనసులో ఉండేటటువంటి ద్వేషమంతా కూడా కళ్ళల్లో కనిపించేటట్టుగా ఇతరుల్ని కోపంతో విరోధ భావంతో చూసేటటువంటి చూపు కలిగినటువంటి వాణ్ణి. మాట సరిగ్గా లేకపోయినా మనసులో భావం ఎలా ఉన్నా కూడా కనీసం చూపైనా ప్రేమ ఆదరాన్ని కలిగించేటటువంటి చూపుగా చూడాలి కదా. అలా కూడా కాకుండా నాలో ఉన్నటువంటి ఆ ద్వేషమంతా కూడా కళ్ళల్లో కనిపించేటట్టుగా, విరోధ భావం అంతా కూడా కళ్ళల్లో కనిపించేటట్టుగా కోపంతో చూసేటటువంటి చూపులు కలిగినటువంటి వాణ్ణి. ఇంకా తీవిళివిళివన్ వాళ నోరు తెరిస్తే అప్రియమైనటువంటి మాటలు మాట్లాడుతూ, కర్ణ కఠోరమైనటువంటి మాటలు మాట్లాడుతూ, మనసు విరిగిపోయేటటువంటి మాటలు మాట్లాడేటటువంటి నిప్పు వంటి కఠినమైనటువంటి మాటలు పలికేటటువంటి వాణ్ణి. అలాంటి నాకు ఎవరు గతి ఎన్నై ఆళ్ళు ఉడయకోవే, నన్ను దాసుడిగా చేసుకున్నటువంటి ఓ స్వామి, నాకు ఏం గతో చెప్పు, నువ్వు తప్ప ఇంకొకరు రక్షకురు ఉన్నారు. ఇలాంటి వాణ్ణి ఈ లోకంలో ఎవరైనా ఆదరిస్తారా? ఆదరించరు. పోనీ ఇలా ఉన్నటువంటి నేను నాకు నేనే ఉజ్జీవింపబడతానా? ఉజ్జీవింపబడను. లోకంలో ఉండేటటువంటి వారు ఆదరించరు, నాకు నేనే ఉజ్జీవింపబడను. కాబట్టి నువ్వే నన్ను కటాక్షించాలి, నాకు నువ్వు తప్ప వేరొక గతి లేదు అనేటటువంటి విషయాన్ని ఈ విషయంలో చెప్తున్నారు. మామూలుగా మనోవాక్కాయములతోటి త్రికరణములతోటి ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో వారికి పెరుమాళ్ళ కటాక్షం అనేటటువంటిది దక్కుతుంది. మనసులో చక్కటి భావనలు చేయాలి, వాక్కులతోటి ఆ చక్కటి భావనల్ని ప్రకటింపచేయాలి, శరీరంతో ఆ చక్కటి భావనలను ఇతరుల పట్ల చక్కటి భావనతోటి మనం ప్రవర్తిస్తూ ఉండాలి. అలా మనోవాక్కాయములతోటి ఎవరైతే సక్రమంగా ఆ ఆదరాన్ని ప్రేమని చూపిస్తారో వారికి పెరుమాళ్ళ కటాక్షం కలుగుతుంది తప్ప ఇలా దుర్గుణములు ఉన్నటువంటి వారికి పెరుమాళ్ళ కటాక్షం కలగదు. కాబట్టి ఈ లోకంలో ఉన్నవారు కూడా ఆదరించరు. కాబట్టి నువ్వు తప్ప నాకు వేరొక గతి లేదు, నీ కటాక్షము నీ కృప తప్ప నాకు ఒక గతి లేదు, దానికి విషయం అవడం తప్ప నేను నాకు ఒక ఉపాయం లేదు అనే విషయాన్ని చెప్తున్నారు. మనత్తిలోర్ తుయిమయిల్లై మనసాతు విశుద్ధేనా ఎన్రుం ఏతు జ్ఞానవిద శుద్ధచేతసః ఎన్రుం మనస్శుద్ధియే పేత్తుక్కు పరికరమాగచ్చొల్లక్కడవదిరే. మనం పొందవలసినటువంటి పురుషార్థానికి పరికరం ఏమిటి, సాధనం ఏమిటి అంటే మనస్సే సాధనం అవుతుంది. మనసాతు విశుద్ధేన, మనసు ఎంత నిర్మలంగా ఉంటే అప్పుడు మనం ఒక నిర్మలమైనటువంటి ఒక పురుషార్థాన్ని పొందాలి అనేటటువంటి భావన చేస్తాం. మనసు తమో గుణంతో నిండు అంటే ఎప్పుడూ కూడా తమో గుణాన్ని ప్రజ్వలింపజేసేటటువంటి పురుషార్థాలే కావాలి అని మనసు కోరుకుంటూ ఉంటుంది. మనసు ఏ స్థితిలో ఉంటే ఆ పురుషార్థాలే కావాలనుకుంటుంది. తమో గుణం నిండి ఉంటే తమస్సు ఎక్కువగా ఉండేటటువంటి కోరికలనే తీర్చుకోవాలనుకుంటుంది. రజోగుణం ఎక్కువగా ఉంటే రజోగుణ సంబంధితమైనటువంటి కోరికలను తీర్చుకోవాలని ఉంటుంది. అదే మనసు శుద్ధంగా సత్వగుణం ఉన్నప్పుడు సాత్విక గుణాన్ని పెంపొందించేటటువంటి పరమ పురుషార్థమైనటువంటి పెరుమాళ్ళ కైంకర్యం కోరుకోవాలి అని మనకి భావన కలుగుతుంది. కాబట్టి పురుషార్థాన్ని పొందడానికి పరికరం ఏమిటి అంటే మనసే అంటున్నారు. మనసాతు విశుద్ధేనా, మనసు శుద్ధంగా ఉంటే, చక్కగా విశుద్ధంగా అంటే చక్కగా మంచి భావనలు వస్తే అప్పుడు ఆ మనసులో ఒక చక్కటి జ్ఞానం కలుగుతుంది. ఏతు జ్ఞాన విశుద్ధ చేతసహ, ఒక చక్కటి భావన జ్ఞానము కలిగి నీ స్వరూపం ఏమిటి, పెరుమాళ్ల స్వరూపం ఏమిటి, దాన్ని పొందేటటువంటి ఉపాయం ఏమిటి, పొందితే కలిగేటటువంటి లాభం ఏమిటి, దానికి ఉండేటటువంటి విరోధములు ఏమిటి, ఆ అర్ధపంచక జ్ఞానం అనేటటువంటిది ఒక శుద్ధమైనటువంటి మనసుకే బోధపడుతుంది. కాబట్టి ఒక పవిత్రమైనటువంటి మనసే మనశ్శుద్ధియే పేత్తుక్కు పరికరమాగా. మనసు శుద్ధిగా ఉంటే, సత్వగుణం సంపన్నమై సత్వగుణంతో నిండి ఉంటే అప్పుడు పురుషార్థానికి పరికరం అవుతుంది అంటున్నారు. అంద శుద్ధి ఎనక్కిల్లై ఎన్గిరార్, ఆ శుద్ధి మాకు లేదు స్వామి అని చెప్తున్నారు ఆళ్వార్లు. అంటే ఈ సంసారంలో ఉండేటటువంటి మనందరం కూడా ఏమాత్రము సత్వగుణము లేకుండా రజస్తమో గుణములతోటి నిండి ఉండి ఇతరుల యొక్క దోషాలనే వాటిని నిరూపించడంలోనే మన మనసుని ప్రేరేపిస్తూ, ఇతరుల్లో ఉండేటటువంటి దోషాలు వెతకడం కోసమే మన మనసుని నియమిస్తూ, మనము ఆనందంగా ఉండకుండా ఇతరుల్ని ఆనందంగా ఉంచకుండా ఉండేటట్టుగా చేస్తున్నాము. ఓర్ తూய்மை இல்லை என்றது காமக்ரோத லோப துவேஷாதிகளில் ஒன்று குறைந்து அதில் சுத்தனாக పెత్తిలేన్. అలా చెప్పడం తూய்మై ఇల్లై అని చెప్పడం ద్వారా ఓర్ తూய்మై ఇల్లై ఒక్క పరిశుద్ధమైనటువంటి భావన కూడా లేదు అని చెప్పడం ద్వారా కామ క్రోధ లోభ ద్వేషాదులన్నిటినీ కూడా ఒరుకుర కురైందు, ఒక్క లోటు కూడా లేదు, అవి పరిపూర్ణంగా ఉన్నాయి. కామము, క్రోధము, లోభము, ద్వేషము అనేటటువంటి మోహము, మదము, మాత్సర్యము అనేటటువంటి ఈ అరిషడ్ వర్గాలు, ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఏమాత్రము కొరత లేకుండా పూర్తిగా కలిగినటువంటి వాడిని అదిల్. అందువల్ల శుద్ధనాగ పెత్తిలేన్, ఒక శుద్ధమైనటువంటి భావాన్ని కూడా పొందలేనటువంటి వాడిని అని చెప్తున్నారు. కల్మషం కదాచిత్కమాగ ఇల్లయ్యాగుவும் పెట్టులేన్. పోని అందరిలోనూ సహజంగానే ఉంటాయి, ఎవరిలో ఉండవండి కామము, క్రోధము, లోభము, మోహము, ద్వేషము, మదమాత్సర్యము అందరిలోనూ ఉంటాయి. కానీ అందరిలో సహజంగా ఎలా ఉంటాయి అంటే కదాచిత్కమాగా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి. 70% of the time, 80% of the times మనసు శుద్ధంగానే ఉంటుంది. ఒక 20% 30% ఏదో పరిస్థితుల ప్రభావం వల్ల అప్పుడు క్రోధం కలగటము, అప్పుడు లోభం కలగటము, అప్పుడు ద్వేషం కలగటము ఉంటుంది. కానీ నా విషయంలో అలా కాదు స్వామి. ఆ కల్మషం అనేటటువంటిది కదాచిత్కమాగ ఇల్లయ్యాగము, ఎప్పుడూ నా దగ్గరే ఉంటుంది, ఏదో వచ్చి వెళ్ళిపోయేటట్టుగా ఉండేటటువంటిది కాదు. కల్మషంతో ఎల్లప్పుడూ కూడా నా మనసు నిండిపోయి ఉంటుంది. కాబట్టి నిన్ను పొందాలి అనేటటువంటి భావనే చేయలేనటువంటి మనసు అంటున్నారు. వాయిల్ ఓర్ ఓరిన్ సొల్లిల్లై మనశుద్ధి ఇల్లైయాగిల్ వాయిల్ ప్రియవచనంగళ్ తానుండో ఎన్నిల్ అదుவும் ఇల్లై ఎన్గిరార్. మనశ్శుద్ధి లేకపోతే లేకపోయిందండి. మనసులో మీరు ఎలాంటి నీచ భావనలైనా చేయండి, కానీ ఇతరుల్ని శాస్త్రం వేదం ఏమని చెప్తుంది? సత్యం వద, సత్యాన్నే ఎప్పుడూ పలకమని చెప్తుంది. ఆ సత్యం కూడా ఇతరులకి ప్రియంగా ఉండేటట్టుగా చెప్పమంటుందే తప్ప సత్యం చెప్తున్నాము కదా అని ఇతరుల్ని మనసు నొప్పించేటట్టుగా వారిని దుఃఖించేటట్టుగా సత్యం చెప్పండి అని చెప్పుడు కూడా వేదం చెప్పలేదు. ఆ సత్యము కూడా ఇతరులకి ప్రియంగా ఉండేటట్టుగా చెప్పమంటుంది. అలా మనసులో మంచి మంచి విషయాలు లేక మంచి భావనలు లేకపోయినా వాయిల్ ప్రియవచనంగల్ తానుండో, ఇతరులను చూస్తే ప్రియంగా పలకరించడం, ఇతరుల గురించి ప్రియంగా వారి గురించి చర్చించడం అనేటటువంటిది ఒకటి ఉందా మీలో అంటే అదుவும் ఇల్లై ఎన్గిరార్, అది కూడా లేదు స్వామి అంటున్నారు. ఓర్ ఇన్ సొల్ అవదు ఇదక్కు ముందు ఒరువరై కుళిర్ என்றறியேன் குளிரையேன் என்றார் తిరుత్తిலும் అనుకూలమాகவும் ஒரு మరు మత్తాం సొల్లిயும் అరియేన్. ఎవరైనా వచ్చి ఏమిటండి ఎలా ఉన్నారు, ముందు ఎవరినైనా చూస్తే ఏమిటండి ఎలా ఉన్నారు అని పలకరించేటటువంటి సద్భావన లేదు. పోనీ ఎవరైనా వచ్చి ఏమిటండి ఎలా ఉన్నారు అని పలకరిస్తే సంతోషించి వారికి చక్కగా చక్కటి సమాధానం చెప్పి ప్రేమపూర్వకంగా వారి విషయంలో సమాధానం చెప్పేటటువంటి విషయము కూడా మా దగ్గర లేదు. ఇతరుల్ని ముందు ప్రేమపూర్వకంగా నువ్వు పలకరించవలసి ఉండగా అది లేదు. ఎవరైనా మనకు కావలసినటువంటి వారు వచ్చి ప్రేమపూర్వకంగా పలకరిస్తే దాన్ని ఆనందంగా స్వీకరించి వారిని మళ్ళీ ప్రేమపూర్వకంగా పలకరించేటటువంటి స్వభావము ప్రియవచనములు మా దగ్గర లేవు స్వామి అంటున్నారు. నెడుం సొల్లాల్ మరుత్తు నీసనేన్, కఠినమైనటువంటి మాటలు చెప్పేటటువంటి నీచుణ్ణి నేను అని తిరుమంగై ఆళ్వార్లు అనుగ్రహించినట్టుగా ఎంగిరపడియే అభిమత విషయంగళై ఉనక్కుంబోదుం శ్రవణ కటుకమాయెత్తు మాయెత్తు ఇరుపదు. అభిమత విషయాల్లోనే, పోనీ ఇష్టం లేనటువంటి విషయాల్లో కఠినంగా మాట్లాడినా పర్వాలేదు, అభిమత విషయాల్లో తనకి ఇష్టమైనటువంటి వారి పట్లే, తనకి ఇష్టమైనటువంటి విషయాల పట్లే మేము పలికేటటువంటి మాట ఎలా ఉంది అంటే శ్రవణ కటుకమాయ్, వింటే అది వారి మనసు త్రుంచేసేటట్టుగా ఉంటుంది. వారి మనసుని ఒక ఖడ్గం తీసుకొని త్రుంచేస్తే ఎలా ఉంటుందో అలా మాటలు అనేటటువంటి పదునైనటువంటి ఖడ్గంతో ఇతరుల మనసుని మించేసేటట్టుగా నా మాటలు శ్రవణ కటువుగా ఉంటాయి నా మాటలు అంటున్నారు. ఆగా ఇవ్విరండు పదత్తాలు కీచంజు పాట్టులుం సొన్న అర్థத்தை అనుభాషిత్తరాయత్తు. ఈ రెండు చెప్పడం వల్ల ఏమిటి, నా మాటలు ప్రియంగా ఉండవు, నా మనసులో మంచి భావన లేదు అని చెప్పడం ద్వారా ఇప్పటి వరకు క్రింద ఐదు పాసురాల్లో చెప్పినటువంటి ఆ అర్థాన్నంతటినీ కూడా ఒకసారి మా ఆళ్వార్ల మనసులో తలుచుకుంటున్నారట. అంటే పెరుమాళ్ళని పొందడానికి నాకు తగినటువంటి సాధనము లేదు. ఎందుకు లేదు అంటే నా మనసు పరిశుద్ధంగా లేదు, నా మనసులో సాత్విక గుణం లేదు కాబట్టి పెరుమాళ్ళను పొందాలి అనేటటువంటి సత్వ భావన లేదు. నా పోని నా మాటలతోటి పెరుమాళ్ళని కీర్తిద్దాము, పెరుమాళ్ళని ఇలా పెరుమాళ్ళని ఎందుకు చెప్తూ నైత్యానుసంధానం ఎందుకు చేస్తున్నారు అంటే నిజంగానే నాకు చక్కగా మాట్లాడటం రాదు స్వామి, నా ఇతరుల్లో మంచి గుణాలు ఉన్నాయి, నాలో కూడా ఏదో చక్కటి గుణాలు ఉన్నాయి అని చెప్పడం రాదు, నేను మాట్లాడితే కర్ణ కఠోరంగానే ఉంటుంది కాబట్టి పెరుమాళ్ళ యొక్క గుణాలని అనుసంధానం చేయలేనటువంటి వాడిని, మనసులో పెరుమాళ్ళ యొక్క కళ్యాణ గుణాలని సేవించేటటువంటి సౌభాగ్యము లేనటువంటి వాడిని, పోనీ మాటలతో అయినా పెరుమాళ్ళ యొక్క వైభవాన్ని కీర్తిద్దాము అంటే అలా కూడా చెప్పలేనటువంటి వాడిని అనేటటువంటి విషయాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. మనత్తిలోర్ తూయ్మై ఇల్లై వాయిలోర్ ఇన్ సొల్లిల్లై, మనసులో చక్కటి శుద్ధమైనటువంటి భావన లేనటువంటి వాడిని, మాటలలో కూడా ఇంపైనటువంటి మాటలు పలికేటటువంటి సామర్థ్యము లేని వాడిని అనేటటువంటి విషయాన్ని ఆళ్వార్లు ఇక్కడ విపాసనలో అనుగ్రహిస్తున్నారు. మిగతా విశేషాలు రేపటి రోజున యథావకాశంగా సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం.